విద్యార్థులలో నైతికత, క్రమశిక్షణ, సమాజం పట్ల గౌరవం గౌరవం పెంపొందించే విధముగా బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు ప్రవచనాలు ఎంతో ఉపయోగపడతాయని జిల్లా కలెక్టర్ శ్రీ హిమాంశు శుక్లా పేర్కొన్నారు. పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో స్థానిక కస్తూరిబా కళాక్షేత్రంలో విలువల విద్యా సదస్సుపై ప్రభుత్వ సలహాదారు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు చే ప్రవచనం నిర్వహించారు. సరస్వతి విగ్రహానికి పూలమాల వేసి అనంతరం జ్యోతి ప్రజ్వలన ప్రార్థనా గీతం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖల అభివృద్ధికి తగు సూచనలు, సలహాలు కొరకై బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి సేవలు విని వినియోగానికి వారికి ప్రభుత్వ సలహాదారునిగా నియమించిన నియమించిందని తెలిపారు. భారతీయ సనాతన ధర్మాలతో పాటు తల్లిదండ్రులు, గురువుల పట్ల మరియు నైతిక విలువలు తెలియజేసే విద్యార్థులలో అవగాహన అవసరమన్నారు. ప్రభుత్వ సలహాదారునిగా ఆయన ఆలోచనలు, అనుభవాలు ఎంతో ఉపయోగకరమని తెలిపారు. వారి ప్రవచనాలు జీవన మార్గదర్శకమని సమాజ మార్పునకు ఉపయోగపడతాయన్నారు.